Srikakulam జిల్లా Ranasthalam మండలం సీతంపేట గ్రామానికి ఆనుకొని ఉన్న చెరువులోకి వ్యర్థాలు, అనారోగ్య సమస్యలతో గ్రామస్తులు.
చెరువులోకి వ్యర్థాలు, అనారోగ్య సమస్యలతో గ్రామస్తులు. Srikakulam జిల్లా Ranasthalam మండలం సీతంపేట గ్రామానికి ఆనుకుని ఉన్న చెరువులోకి ఆ గ్రామానికి సమీపంలో ఉన్న యునైటెడ్ బ్రెవరీస్ పరిశ్రమ ఎప్పటికప్పుడు వ్యర్థ జలాలను కాలువగుండా చెరువులోకి విడిచిపెట్టడం వలన చెరువులో నీరు కలుషితమై ఆవులు, గొర్రెలు, ఇతర జంతువులు ఆ నీరు తాగడం వలన మృత్యువాత పడటమే కాకుండా గ్రామంలోని భూగర్భ జలాలు కలుషితమై ఆ నీటిని త్రాగటం వలన కొంతమంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారని, మరికొంతమంది చర్మ వ్యాధులతో బాధపడుతున్నారు. ఈ నీటిని పంటలకు పెట్టడం వలన పంటలు కూడా సరిగ్గా పండటం లేదని, ఈ నీటి ద్వారా వెలువడే దుర్వాసన వలన ఈగలు, దోమలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామంటున్నారు. ఇదే విషయంపై స్థానిక ఎమ్మెల్యేకి చెప్పిన పరిష్కారం అవ్వలేదని ఆవేదన వ్యక్తం చెందిన గ్రామస్తులు ఇప్పటికైనా సంబంధిత అధికారులతో వారి సమస్యపై పరిశీలన జరిపి సమస్యని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని, నాయకులను వేడుకుంటున్న గ్రామ ప్రజలు.
పొలం వరిస అనేది ఊడ్చుకుందామన్నా ఆ వ్యవసాయం ఏది పురుగు పట్టిపోతుంది కానీ ఏది పని చేయట్లేదు. దాంతోపాటు అక్కడున్న వాటర్ సదుపాయం బోర్లు కూడా ఈ నీరు వల్ల అవి మనుషులు తాగుతుంటే కిడ్నీ సమస్యలు వచ్చి కిడ్నీ సమస్యలు వచ్చి మంచానే పడి చనిపోతున్నారు. అలాగే ఇప్పటికీ చాలామంది మనుషులు మా బెడ్ల మీద ఉన్నారు. ఇప్పుడు ప్రెస్కి మేము కోరుకుంది ఏంటంటే బీర్ ఫ్యాక్టరీ నుండి వ్యర్థ వాటర్ మా చెరువులోకి రానివ్వకుండా దాన్ని అరికడతారని మేము కోరుకుంటున్నాం. చాలా ఇబ్బందులు పడుతున్నాం. దానివల్ల ఓట వాటర్ వల్ల చాలా స్మెల్ కూడా వచ్చేస్తుంది.
ఆ నీళ్ళు తాగి ఆవులు కూడా చచ్చిపోతున్నాయి.
దానివల్ల దోమలు దోమలు పురుగులు. ఇంతకుముందు అయితే గత గత రెండు మూడు సంవత్సరాల క్రితం ఆ చెరువులో మేము స్నానం చేసుకునే వాళ్ళమే. అటువంటిది ఇప్పుడు స్నానం కాదు కదా, దాంట్లో అడుగెడుతుంటే ముడ్డు దాంట్లో అడుగెడుతుంటే మాకు స్కిన్ ఎలర్జీలు వచ్చి హాస్పిటల్కి స్కిన్ స్పెషలిస్ట్ కాడికి వెళ్ళాల్సి వస్తుంది.
ముడ్డు ముడ్డు కొడుక్కోవడానికి కావాలి.
అలాగే మా ఊర్లో కూడా ఒక పది మంది వరకు ఆ ఎలర్జీతో బాధపడుతున్నారు. దాంతోపాటు ఈ బోర్లు లీక్ కిడ్నీ కిడ్నీ సమస్యలతో కూడా చాలామంది ఆ బోరు వాటరు విష విష జ్వరాలు, టైఫాయిడ్, డెంగ్యూ ఆ దోమల వల్ల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు చూడండి, చెరువులో పురుగులు ఉన్నాయండి.
ఇప్పుడు దాంతోపాటు పాడి పంటలు కూడా మనకి సఫిషియెంట్గా పనిచేయట్లేదు, పురుగు పట్టేసి మొత్తం ఇదైపోతుంది. దీని వారికి మన నడుగు ఎమ్మెల్యే గారికి చెప్పాము, దాని గురించి స్పందించారు. కానీ ఒక నెల రోజుల వరకు ఆపారు. తర్వాత మళ్ళీ యథాస్థితి యథాస్థితి యథాతి స్థానంగా మళ్ళీ ఇచ్చేస్తున్నారు.
వర్షం పడితే అదే పని.
సర్పంచ్ గారికి కూడా చెప్పాము, ఆయన కూడా స్పందించారు. స్పందించి కూడా యాక్షన్ తీసుకున్నారు. కానీ బీర్ ఫ్యాక్టరీ నైట్ నైట్ ఒగ్గేస్తున్నారు, డే టైం ఏమో ఇక్కడ ఆనకట్టలు కట్టేసి ఒగ్గేస్తున్నారు. దీనివల్ల ఇది పూర్తిగా నివారణ చేపట్టాలని ప్రెస్ వారిని కోరుకుంటున్నాం. దీని దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ధన్యవాదాలు.
చెప్పు.
Ranasthalam మండలం అండి, సీతంపేట కింద Ranasthalam పంచాయతీ. ఊరజెరువు నీ ఊరజెరువులోకి ఈ బీరు ఫ్యాక్టరీ నీరు మొత్తం వదిలేస్తాను, మలాసి నీరు మొత్తమును. ఎప్పుడు చెప్పినా ఇప్పటికి ఇరవై ముప్పై సార్లు వచ్చి గేటు దగ్గర చెప్తే మా సార్ లేరు, పియ్య లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అంటారు. ఎప్పుడును సెక్రటరీలు ఎప్పుడు లేరు అంటారు. మరి మాది చెరువు మొత్తం ముద్దలు కట్టేసి మరి ఆవులు గోవులు మరి నీరు తాగడం లేదు, భూములు కూడా పోతున్నాయండి.
స్మెల్
అందరికీ చెప్పాము, అధికారులకు చెప్పాము, వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు చెప్పేటప్పుడు పది రోజులు ఆపుతాండ్రు, ఆ తర్వాత మళ్ళీ వదిలేస్తాండ్రు. వర్షం పడేటప్పుడు వాళ్ళకి అదే పని, మొత్తం వదిలేస్తాండ్రు. దీనికి గేట్ చేస్తారు, కొక్కులేరు తెచ్చి మొత్తం గేట్లు కట్టి తిరగేసిమంటారా, లేదనుకుంటే కడతారా? మాకు ఒకటే పాయింట్,
ఊర్లో జనాలకి
మాకు న్యాయం చేయాలి.
మా ఊర్లోకైతే రావడానికి రూల్ లేదు, అది మా పంచాయతీ కాదు.
చెప్పారా?
మేము చెప్పాం, భానుగారు చెప్పాం, ఎమ్మెల్యే గారు చెప్పాం.
ఏమన్నారు?
సరే అలా అడుగుతాం చేస్తాం అన్నారు. వాళ్ళు చేసిన నాలుగు రోజులు ఊరుకుంటారు, తర్వాత మళ్ళీ వదిలేస్తుంటారు వాటర్.
అది అధికారులకు ఎవరికి చెప్పారా?
చెప్పాం, మరి అందరికీ చెప్పాం, వాళ్ళు కూడా చెరువు కట్టుకొచ్చి కూడా చూశారు. అంతేగాని బీరు ఫ్యాక్టరీ వాళ్ళకి ఒక వంద సార్లు చెప్పాం. చెప్తే ఒక్కరు వచ్చినా గట్టు మీదకి వచ్చి చూడలే ఏటైంది ఏటని. వాళ్ళు వచ్చి ఒకసారి చూడమనం కూడా. దానివల్ల మాకు బోర్లు వేసుకున్నాము, ఆ బోర్లు నీరు పనిచేయడంలే. మామూలు అప్పుడు వాటర్కి ఇప్పుడు వాటర్కి మారిపోయింది. జనాలు కూడా బాగా ఇబ్బందులు పడిపోయి మంచాల మీద కూడా ఉన్నారు చాలా జనం. వ్యవసాయాలు ఈ కిడ్నీలు కిడ్నీలు కూడా ఐదుగురు పోనీ, ముగ్గురు చచ్చిపోయినారు, ఇద్దరు ఉన్నారు ఇంకా.
కిడ్నీ సమస్యలు, పశువులు పశువులు వాటర్ తాగట్లేదు.
పశువులు ఏం వాటర్ తాగడం లేదు.
మీరు ఇంకెవరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మాది సీతంపేట గ్రామం. ఇక్కడ Ranasthalam హైవేకి ఎన్‌హెచ్ సిక్స్టీన్‌కి అర కిలోమీటర్ కూడా ఉండదు.
పంచాయతీ.
అయితే మా ఊర్లో ఆహ్, సమస్య ఏంటంటే బీర్ ఫ్యాక్టరీ దగ్గరలో ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ విషయాన్ని ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే గారు కిరణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ప్రెజెంట్ ఇప్పుడు ఎన్‌ఈఆర్ గారు ఎమ్మెల్యేగా ఉంటున్నారు. ఆయనకు కూడా తెలియపరిచాము. అలాగే మా భానోజీరావు గారు సర్పంచ్‌గా ఆయన కూడా ఈ విషయం తెలియపరిచాము. అయితే బీర్ ఫ్యాక్టరీలో ఉంటున్న వేస్ట్ వాటర్ అంతా అది స్టోర్ చేయడం వల్ల దానికున్న కెమికల్స్ గానీ, అవి గానీ మొత్తం అదొక వేస్ట్‌గా ఇదయ్యి వాటర్‌ని చాలా పొల్యూటెడ్. ఇక్కడున్న చెరువు ఇదొకటే. దీని కింద ఇంచుమించు వంద ఎకరాలు వరి పండించడం గానీ, ఆహ్, కోకోనట్ అంటే కొబ్బరి తోటలు గానీ, అలాగే అరటి తోటలు గానీ, ఇవన్నీ చాలా వరకు పండించుకుంటున్నాం. అలాగే తొలకరి విషయంకొచ్చేటప్పటికి వరిసేను ఏయడం వల్ల ఆ వాటర్‌ని మేము యూజ్ చేసుకోవాల్సొస్తుంది. అది యూజ్ చేయడం వల్ల ఏంటంటే వరి సేను మొత్తం ఆ తెగుళ్ళు గానీ, ఆ పురుగు పడ్డం గానీ, ఆహ్, అంటే బియ్యం గింజ రకంగా మారిపోవడం అది చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మేము ఈ వాటర్‌తో మాకు బోర్లు ఇక్కడ దగ్గరలో ఉన్న బోర్లు ఆ వాటరే మేము తాగాల్సనమాట. తాగాల్సొస్తుంది. అవి గూడా చాలా.